Hi friends, super star Mahesh Babu Guntur Kaaram movie తర్వాత mahesh babu నటించబోతున్న చిత్రం S S M B twenty nine. ఈ చిత్రానికి డైరెక్టర్ ss rajamouli. Rajamouli యొక్క సినిమాలు ఎలా ఉంటుందో స్పెషల్ గా చెప్పనవసరం లేదనమాట. టాలీవుడ్ లోనే కాదు, వరల్డ్ వైడ్ గా తన యొక్క ఇమేజ్ అమాంతంగా పెరిగిపోయింది అనమాట. సినిమా సినిమాకి ఓ రేంజ్ లో పెరిగిపోతూ వస్తుందన్నమాట. త్రిబుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత తను డైరెక్షన్ చేయబోతున్న S S M B twenty nine మూవీపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. అంటే అనౌన్స్మెంట్ ఎప్పుడైతే చేశారో అప్పటి నుంచే హైప్ మామూలుగా లేదనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే అతి త్వరలో రాబోతుందన్న న్యూస్ కూడా వినిపిస్తుంది. అయితే ఈ చిత్రంలో mahesh babu తన యొక్క లుక్ ను కూడా చేంజ్ చేయబోతున్నారు. కంప్లీట్ గా టోటల్ గా అసలు బ్రహ్మాండమైన లుక్ లో అయితే మనకి కనిపించబోతున్నారు అనమాట. మీసం, ఆ గడ్డం, అలాగే ఒత్తైన జుట్టుతో మనకైతే కనిపించబోతున్నారు. లుక్ కోసమే ఎనిమిది లుక్ను ఫైనల్ చేస్తే వాటిలో ఒక లుక్ అయితే ఫైనల్ చేయబోతున్నారు. ఎనిమిదిలో ఒకటిని ఫైనల్ చేయడానికే నెల రోజులు టైం తీసుకుంటున్నారంట డైరెక్టర్ rajamouli. అంతగా చాలా కేర్ తీసుకుంటున్నారు అనమాట. అయితే ఈ చిత్రంలో హీరోయిన్ గా హాలీవుడ్ నటి అయిన చెల్సాని తీసుకోబోతున్నారు. అయితే ఈ చిత్రంలో మెయిన్ విలన్ గా బాలీవుడ్ సూపర్ స్టార్ హీరో అయిన hrithik roshan ని తీసుకోబోతున్నట్లు న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. hrithik roshan ఎలా ఉంటాడు? కండల వీరుడు, సిక్స్ ప్యాక్ తో అద్భుతమైన లుక్ తో ప్రేక్షకులని ఆకట్టుకునే hrithik roshan S S M B twenty nine మూవీలో విలన్ గా నటించడం అంటే అది మామూలు విషయం కాదు. ఆల్రెడీ rajamouli hrithik roshan ని అప్రోచ్ అయినట్లు కూడా తెలుస్తుంది. hrithik roshan యాక్సెప్ట్ చేస్తే ఇటు mahesh babu అటు hrithik roshan చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఆ రేంజ్ లో ఉంటుంది వెండి తెరపైన వాళ్ళిద్దరిని చూడడానికి అద్భుతమైన సినిమాగా ఉంటుందన్నమాట. ఎక్స్పెక్టేషన్ కూడా టాలీవుడ్ లో ఏ స్థాయిలో ఉంటుందో బాలీవుడ్ లో అంతకు మించి ఉండేలా ఖచ్చితంగా ఉండబోతుంది. మరి చూద్దాం hrithik roshan విలన్ గా S S M B twenty nine మూవీలో నటిస్తారా లేదా, ఇది ఫేక్ న్యూస్ అయినా అని తెలియడానికి కొన్ని రోజులైతే టైం పడుతుందిగా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.